Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ కలంకారీ శారీస్ అండి, విత్ పట్టు బార్డర్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, టమాటా పింక్ అండి. కింద ఆపోజిట్ రత్నావళి రంగు ఇచ్చాడండి. దీనికి పైన స్మాల్ బార్డర్ ఇచ్చి కింద బిగ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా బాందిని డిజైన్ వచ్చి కలంకారీ డిజైన్ వచ్చిందండి, పికాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీస్ కూడా చాలా తక్కువ రేటుకు వచ్చినాయండి, ఆఫర్లో వచ్చినాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి, 350. ఇందులో కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ ఎల్లోకి రాయల్ బ్లూ ఇచ్చాడండి. ఇది బాగుంది శారీ. మొత్తం అన్నీ కూడా బాందిని డిజైన్లు వచ్చినాయండి. బాందిని డిజైన్ వచ్చి కింద బిగ్ పట్టు బార్డర్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు, బ్లౌజు. శారీస్ అయితే బాగున్నాయండి. ఇవి 550, 650 ఉంటాయండి, కానీ ఆఫర్ రేట్లో వచ్చినాయి, ఓన్లీ 350 అండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ అండి, ఆరెంజ్ షేడ్. అన్ని బాందిని డిజైన్ వచ్చినాయండి, అన్ని పికాక్ డిజైన్ వచ్చినాయి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పట్టు బార్డర్ అండి. కింద బిగ్ది పట్టు బార్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఈ శారీ చూడండి, sky blue royal blue mixed collection, mixed అండి, మిక్స్డ్ కలరు. కింద వచ్చి పింక్ బార్డర్ ఇచ్చాడండి, పట్టు బార్డరు. ఇది బాందిని డిజైన్ కాదండి, మామూలు డిజైన్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ పింక్ ఇచ్చాడండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది బాగుందండి, గోల్డ్కి రెడ్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బాగుందండి శారీ. ఆపోజిట్ కలర్ ఇచ్చాడు కదా, గోల్డ్ గంధం కలర్ టైప్ ఇచ్చాడండి. బాగుంది ఫ్యాషన్, చాలా క్లాసీగా ఉంది. నెక్స్ట్ రత్నావళి రంగుకి పింక్ అండి. రత్నావళి రంగు కాదు, రాయల్ బ్లూలో లైట్ కలర్, రాయల్ బ్లూకి పింక్ అండి. ఇది కూడా బాందిని డిజైన్ ఇచ్చాడండి.
నెక్స్ట్ వచ్చి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి పింక్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. పట్టు బార్డర్లు వచ్చినాయండి. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి పింక్ ఇచ్చింది. నెక్స్ట్ ఇది 450 అమ్మేవాడు అండి. ఇది కలంకారీ అండి. అయితే ఇది సాఫ్ట్ పట్లాగా వస్తుంది. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, స్మాల్ పట్టు బార్డర్ వచ్చింది, కింద బిగ్ వచ్చిందండి. ఇది కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది, కింద బార్డర్ ఇలా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. Shipping extra. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.